అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయేంద్ర, నేను ఒక ఆస్ట్రాలజర్ని. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ గురించి ప్రెడిక్షన్ చేయబోతున్నాను, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి. ఈ ఎలక్షన్స్లో tdp పార్టీ అద్భుతమైన విజయం సాధించబోతోంది. ycp పార్టీ ఈసారి అధికారంలో రాకపోవచ్చు అనేది నా ప్రెడిక్షను. సో ఆస్ట్రాలజికల్గా ప్రెడిక్ట్ చేయాలి అంటే ఫస్ట్ పార్టీ నాయకుల జాతకాలు తీసుకోవాలి. పార్టీ నాయకులు, tdp పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి జాతకం అయితే ఎగ్జాక్ట్గా టైం అయితే లేదు. ఆయన ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల యాభైన పుట్టారు. పుట్టిన సమయం లేకపోవడం వల్ల మనం దాన్ని ప్రామాణికంగా తీసుకోవడానికి లేదు. పుట్టిన సమయం కంపల్సరీ. వేరే పార్టీ జాతకం కనుక తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చిలో స్థాపించారు tdp పార్టీని. వృషభ రాశిలో పార్టీ స్థాపించడం జరిగింది. ప్రస్తుత గ్రహగమనం చూస్తే కనుక వృషభ రాశి నుంచి దశమంలో శని నడుస్తుంది. జనరల్గా ఏం చెప్తామంటే శని అనే ప్లానెట్ డెమోక్రసీకి కారకుడు, ప్రజలు డెమోక్రసీ, చంద్రుడు మనస్కారకుడు. సో ప్రజలు ఒక పార్టీ వైపు మొగ్గు చూపాలి, ఓటు వేయాలంటే ఖచ్చితంగా చంద్రుడి బలము శని బలము ఆ పార్టీకి కావాలి. ప్రస్తుత పరిస్థితుల్లో చంద్ర బలము అలాగే శని బలము tdp పార్టీ చాలా బలంగా ఉంటుంది. సో ఈ ప్రకారం చూస్తే కనుక పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో tdp పార్టీకి ఎంత మంచి మెజారిటీ వచ్చిందో అలాంటి మెజారిటీని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో tdp పార్టీకి రాబోతుంది. నెక్స్ట్ జగన్ గారి జాతకం కనుక తీసుకుంటే కనుక మీరు ఏ యూట్యూబ్లో చూసినా ఏ ఆస్ట్రాలో చూసినా కన్యా లగ్నం అని చెప్తారు, లేకపోతే ఆరుద్ర నక్షత్రం అని చెప్తారు. కానీ విషయం ఏంటంటే ఆయన పుట్టిన సమయం ఏ ఆస్ట్రాలజర్ దగ్గర లేదు. సో ఇంతవరకు మీరు చూసిన ఏ వీడియో అయినా కూడా ఎవరు చెప్పినా కూడా ఆ ప్రిడిక్షన్ ఖచ్చితంగా తప్పే. ఎందుకు తప్పు అంటే పుట్టిన సమయం అనేది ఎవరి దగ్గర లేకపోవడం వల్ల ఏంటంటే ఏ ప్రిడిక్షన్ కరెక్ట్ కాదు. ఒక నక్షత్రం బట్టి ప్రిడిక్షన్ ఇచ్చినా కూడా అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆస్ట్రాలజీలో జన్మ సమయం అనేది కంపల్సరీ. సో జగన్మోహన్ రెడ్డి గారి జాతకం ఏంటంటే నాకు ఒకరు ఇచ్చారు, వారి పేరుని చెప్పదలుచుకోలేదు కాన్ఫిడెన్షియాలిటీ మీద. ఎవరిస్తే కరెక్ట్గా ఉంటుందో వాళ్ళే ఇచ్చాను. ఇది నా దగ్గర ఉన్నది original horoscope of Jaganmohan Reddy గారు. ఆ జాతకం ప్రకారం కనుక చూస్తే కనుక ఆయనకి విజయ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈసారి ఎలక్షన్స్లో ఆయన పార్టీ పెద్ద విజయం సాధించే అవకాశాలు నాకైతే కనిపించట్లేదు, చాలా తక్కువ ఉన్నాయని చెప్పాలి. tdp పార్టీ కూటమితో కలిసి అద్భుతమైన మెజారిటీతో ఈ ఎలక్షన్లో నెగ్గబోతోందండి. Thank you.